Welcome to MG9 news. Kurnool జిల్లా ఆలూరు తాలూకా తంగరడోనా తగల్లగల్లు గ్రామంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైకుంఠ శివప్రసాద్ మరియు వ్యాపారవేత్త వైకుంఠ జ్యోతి ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగింది. ఆ పార్టీ అధికారంలోకి వస్తే అమ్మఒడి, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు పెంచడం జరిగిందని, అలాగే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఊరూరా నీళ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి 6 నెలల్లోపు చేయిస్తామని వారు ప్రజలకు హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన ఎమ్మెల్యేగా వీరభద్రగౌడ్ని మరియు ఎంపీగా పంచలింగాల నాగరాజుని గెలిపించుకుందామని వారు ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నరసప్ప మరియు జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో ఆలూరు రిపోర్టర్ బి జగదీష్ రెడ్డి.
అట్లే మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, బస్సు కూడా ఫ్రీ. మీకు కూడా 4000 వస్తుంది ఫస్ట్ నెల మాత్రం.
అట్లా అట్లా కదలొద్దు నాకు.
తంగరడోన గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం కోసం ప్రచారం నిర్వహించాము. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది ప్రజల్లో స్పందన. అలాగే ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ గత 25 సంవత్సరాలుగా టీడీపీ జెండా ఎగరలేదు కాబట్టి జనాలందరూ ఎదురు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీని గెలిపించాలనేసి. ఇప్పుడు సూపర్ 6 ఏదైతే పెట్టారో చంద్రబాబు నాయుడు గారు పథకాలు, స్కీమ్ తీసుకొచ్చారో, ఈ సూపర్ 6 పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. దాంట్లో అమ్మకి వందనం కింద 15,000 ఎంతమంది పిల్లలు
Incoming voice call from +91 939.
మా ఆలూరు కాన్స్టిట్యూషన్లో 2024 సంవత్సర సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ వీరభద్రగౌడ్ ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు కొరకు, మరి పంచలింగాల నాగరాజు ఎంపీ క్యాండిడేట్ గెలుపు కొరకు శ్రీమతి సుజాతమ్మ గారు, మరి రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మరి శ్రీ శివప్రసాద్ గారు మరి మా గ్రామానికి రావడం జరిగింది. మరి మా గ్రామంలో త్రాగునీటి సమస్య అయితేనేమి, రోడ్ల విషయం అయితేనేమి, తంగరడోన, తురువుగల్లు ఇట్లా ఊనూరు వరకు తార్ రోడ్ కావాలని కోరుతున్నారు. మరి తాగునీళ్ళు కూడా 2-3 రోజులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోమని మరి జ్యోతమ్మ మేడం గారి దృష్టికి తీసుకొచ్చారు. మరి అలాగే ఇట్లా షార్ట్ కట్లో మాకు 20 కిలోమీటర్ లాంగ్ ఆస్పరి మండలానికి పోవాలంటే మరి ఉత్త 3 కిలోమీటర్లు తార్ రోడ్ వేస్తే ఇట్లా అలిగేరికి చాలా అనుకూలంగా ఉంటుంది ఇక్కడ మా గ్రామ ప్రజలకి. అందుకనే ఈ మూడు సమస్యల్ని మేడం గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి మా గ్రామస్తులు కానీ మేము కానీ మరి త్రాగునీరు విషయం అయితేనేమి, రోడ్డు విషయం అయితేనేమి, మరి చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ విజయము అంటే ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారిని, ఎంపీ అభ్యర్థి నాగరాజు గారిని గెలిపిస్తే మేము ఖచ్చితంగా ఆ దిశగా చర్యలు తీసుకొని చంద్రబాబు నాయుడు ద్వారా ఇంటింటి కుళాయి అయితేనేమి, రోడ్లు అయితేనేమి తప్పకుండా వేయిస్తామని చెప్పి మాట ఇవ్వడం వల్ల మా గ్రామంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ వేయిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks sir.